హాయ్ అండి, welcome back to Subscriber's Kitchen. ఈరోజు మన కిచెన్లో ఎంతో హెల్దీగా జస్ట్ వన్ స్పూన్ ఆయిల్తో వెజ్ కట్లెట్ రెసిపీ ఎలా చేయాలో చూద్దామండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా నేను ఇక్కడ ఒక త్రీ మీడియం సైజ్ పొటాటోస్ని తీసుకుని కుక్కర్లో ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ అయిన బంగాళదుంపల్ని తొక్క పీల్ చేసేసుకుని ఇలా గ్రేట్ చేసుకోవాలి. గ్రేటర్తో గ్రేట్ చేసుకున్నా లేదంటే హ్యాండ్తో మ్యాష్ చేసుకున్నా పర్లేదండి. ఇప్పుడు ఇందులోకి వెజిటేబుల్స్ నేను ఇక్కడ ఆల్రెడీ కుక్ చేసిన గ్రీన్ పీస్ కొంచెం, క్యారెట్ ఒక వన్ ఫోర్త్ కప్ సన్నగా కట్ చేసుకోవాలండి, ఎందుకంటే మనం కుక్ చేయట్లేదు కదా. సో క్యాప్సికమ్ కూడా జస్ట్ ఒక వన్ ఫోర్త్ కప్ వేసుకుని, ఆనియన్స్ ఒక ఫోర్ స్పూన్స్, కొంచెం పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకుని, నేను ఇక్కడ ఒక ఆరు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నానండి. ఒక వన్ ఇంచ్ అల్లం కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని అవి, కొంచెం కొత్తిమీర, రుచికి సరిపడినంత సాల్ట్, వన్ స్పూన్ ధనియా జీరా పౌడర్, వన్ స్పూన్ కారం, వన్ ఫోర్త్ స్పూన్ చాట్ మసాలా కూడా యాడ్ చేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక ఫోర్ బ్రెడ్ స్లైసెస్ని చిన్న చిన్న పీసెస్గా చేసుకుని మిక్సీ పెట్టుకున్నాను. ఇక్కడ నేను బ్రౌన్ బ్రెడ్ ప్రిఫర్ చేశానండి. ఈ బ్రెడ్ క్రమ్స్ని కూడా యాడ్ చేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకుని ఒక చపాతీ ముద్దలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ బాల్స్లా చేసుకుని మనకు నచ్చిన షేప్స్ రెడీ చేసుకోవచ్చండి. సిలిండ్రికల్ షేప్ కానీ, ఇలా రౌండ్ షేప్స్ కానీ, కోన్ కానీ, ట్రయాంగిల్ కానీ మనకు నచ్చిన షేప్స్లా ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకోవచ్చు. మనం ఈవినింగ్ స్నాక్ చేయాలనుకుంటే మార్నింగ్ రెడీ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మనకి వర్క్ ఈజీ అవుతుందండి. సో ఇలా రెడీ చేసుకున్న కట్లెట్స్ అన్నీ కూడా తవా మీద ఫ్రై చేసుకోవాలండి. నేను ఇక్కడ ఐరన్ తవా తీసుకుని జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత తవా దాని మీద కట్లెట్స్ ఇలా వన్ బై వన్ మనం పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. Low to medium flame adjust చేసుకుంటూ ఒక ఫోర్ టు ఎయిట్ మినిట్స్ వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒక వన్ సైడ్ ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకుని రెండో సైడ్ కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ స్నాక్స్ని వేడివేడిగా సర్వ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటాయండి. పిల్లలు కెచప్తో కానీ, మైనీస్తో కానీ, గ్రీన్ చట్నీతో కానీ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఉపయోగంగా అనిపిస్తే ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త నోటిఫికేషన్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. కొత్త వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.